స్పోక్స్ పర్సన్ అదేనండి తెలుగులో అధికార ప్రతినిధి. మామూలుగా అయితే పార్టీలకు స్పోక్స్ పర్సన్ ఉంటారు. వాళ్లే మీడియాలో, ఇతర ప్లాట్ఫామ్స్లో పార్టీ వాయిస్ను, అధినేత స్టాండ్ను వినిపిస్తుంటారు. అయితే ఓ Tollywood star hero special spokes పర్సన్ను పెట్టుకోబోతున్నాడట. ఆ అధికార ప్రతినిధే ఆ హీరో తరపున అన్నీ తానే వ్యవహరించనున్నాడట. ఇంతకీ ఎవరా హీరో, ఏంటా spokes person story?
Tollywood star హీరోలు సరికొత్త డెసిషన్స్ తో టాక్ ఆఫ్ the మీడియాగా నిలుస్తున్నారు. వరుస విజయాలతో ఊపు మీదున్న స్టార్లు తమ ఫ్యాన్ బేస్ ని, సక్సెస్ రేటును మరింత పెంచుకునేందుకు అన్ని ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పుష్ప టూ గ్రాండ్ సక్సెస్ తో రెండు వేల కోట్లు కలెక్షన్ క్లబ్లోకి చేరిన అల్లు అర్జున్ ముందు ముందు చేసే సినిమాల మార్కెట్ ఇంకా పెంచుకుంటూ పోవాలని చూస్తున్నారట. వరల్డ్ వైడ్ గా ఫ్యాన్ బేస్ క్రియేట్ అయ్యే ప్లాన్ చేస్తున్నాడట. ఈ ప్రాసెస్ లో తన పనులన్నీ చక్కబెట్టేందుకు స్పెషల్ స్పోక్ పర్సన్ ను పెట్టుకుంటున్నాడట బన్నీ. ఇప్పటివరకు పొలిటీషియన్స్ కు, ఇతర బిజినెస్ మ్యాన్స్ దగ్గర స్పోక్ పర్సన్స్ ను చూశాం. కానీ ఫస్ట్ టైం ఓ హీరోకి స్పోక్స్ పర్సన్ ఉండడం చూడబోతున్నామన్నమాట. ఇక ముందు అల్లు అర్జున్ ఏం చేస్తున్నాడో, ఏం చేయబోతున్నాడో ప్రతిదీ బన్నీ తరపున ఆ స్పోక్ పర్సనే చూసుకుంటాడట. అల్లు అర్జున్ ఎవరినైనా కలవాలన్నా, ఏదైనా చెప్పాలనుకున్నా స్పోక్ పర్సన్ ద్వారానే జరుగుతుందట. త్వరలో త్రివిక్రమ్తో మూవీ చేయబోతున్నాడు అల్లు అర్జున్. తర్వాత పుష్ప త్రీ చేసే అవకాశం ఉంది. లేకపోతే అట్లీ ప్రాజెక్ట్ ట్రాక్ ఎక్కే ఛాన్స్ ఉంది. ఇలా తర్వాత వచ్చే అల్లు అర్జున్ సినిమాలు, ఆయన ఈవెంట్స్, పలు విషయాలపై ఆయన వెర్షన్ ఏంటో స్పోక్ పర్సన్ చూసుకోనున్నాడట. మరిది నిజమా లేక జస్ట్ గాసిపా అనేది అల్లు కాంపౌండ్ క్లారిటీ ఇస్తే తప్ప స్పష్టత వచ్చేలా లేదు.